హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. చూడండి గాబు అయితే ఎలా ఉందో, విపరీతమైన కలుపు మొక్కలు అయితే పెరిగిపోయినాయి. చూసారా, ఫీటు 2 ఫీట్ల మొక్కలు అయితే అయిపోయినాయి. చూడండి, దీన్ని ఏం పేరు పెట్టి పిలుస్తారో నాకు తెలియదు. చాలా ఈ టైం అయితే చాలా వస్తాయి అన్నమాట, ఇవి ఎక్కువ పెరుగుతాయి. ఇంకోండి, నిన్న కుమారి నేను ఇగో ఈ ప్లేస్ తీసాము. నేను చూడండి ఎంత నీట్గా ఉందో. మన శామదుంపలు అయితే ఇది ఒక జబ్బు వచ్చిందండి. ఇంతకుముందు మీకు వీడియోలో అయితే చూపించాను. ఆ జబ్బు రావడం వల్ల ఇగోండి చూడండి ఎలా కుళ్ళిపోయాయో. ఇగోండి చూడండి, శామదుంపలు ఒక జబ్బు వచ్చేసి మొత్తం చచ్చిపోయింది అనమాట. చూడండి ఎలాగైపోయింది, ఎండిపోయినాయి ఆకులు మొత్తం. ఇలాగ అంతా జిగురు జిగురుగా అయిపోయి మొత్తం పడిపోయి. మాకైతే మెడిసిన్ అయితే తెలియదు, ఏ మెడిసిన్ వేయాలో ఏటన్నది అయితే. ఎలాగుండేది తెలుసు, ఇక్కడ జూపుగుండేది. ఒక వీడియోలో అయితే మీకు చూపించాను. అలా అయిపోయింది. ఈ గాబు తీసిన తర్వాత నీట్గా అయితే ఉందండి, పొలం అయితే నీట్గా ఉంది. చూడండి నీట్గా. ఎక్కడ మరి లేకున్నా కానీ దీనికైతే వాటర్ అయితే ఇవ్వాలి. వాటర్ అయితే మనం ఇవ్వాలి. వాటర్ అయితే మనం ఇవ్వలేదు. ఇస్తే కొంచెం నీట్గా వచ్చేస్తుంది. ఇగో ఇక్కడైతే కుమారి తీస్తుంది. హాయ్ చెప్పు.
హాయ్.
చూడండి కూర్చొని మంచి నీట్ తీసుకుంటుంది కుమారి. ఇంకోండి ఇక అంతా తీయాలి ఇప్పుడు. చూసారా, అంటే అటు పదును మెడ్డిసిందండి, అటు మనం తీసింది అంతను పదును మెడ్డిసింది. ఇప్పుడు ఏమొచ్చేసి ఇటు కొంచెం పదును ఉంటుంది అనమాట. ఇగో ప్లేసు అంటే మీకు పదునన్న చూపిస్తాను. చూసారా మట్టి, ఈ మట్టి అనేది పదును ఉంటుంది అందులోకి. చూసారా, ఇగో ముద్దగా చూసారా, ముద్ద ఎలాగైంది. ఇలాగుంటే మరి మంచిగా ఎక్కుతాయి అనేసి. అలాగే ఇక్కడ చెట్ల నీడ కాబట్టి, ఇదంతా చెట్ల నీడ కాబట్టి పదును బాగుంటుంది. అలాగే ఏ పొలంకైనా కానీ డౌన్ పక్క అయితే మాత్రం ఖచ్చితంగా పదునైతే ఉంటుందండి. పదును ఉంటుంది, అలాగే బలం ఉంటుంది. ఎందుకంటే మనం ఎరువులు కానీ మనం ఎరువులు వేసినా మళ్ళీ డౌన్కే వచ్చేస్తుంటాయి ఎక్కువ శాతం. అలాగే తడి కూడా కాస్తుంది. అలాగే దాంట్లో వండు అంటే మనకు వర్షాలు పడేటప్పుడు ఇలాగా వర్షం చినుకులు దమ్మన పడి బురద అవుతుంది కదండి. ఆ బురద అయ్యి ఆ బురద వాటర్ అనేది అది అలాగ ఇటు వచ్చేసి, అంటే అటు సైడ్ బలమంతా ఇటు వచ్చేస్తుంది అనమాట.
అది ఇప్పుడైతే ఇగో కుమారి నేనైతే చూడండి, ఇవన్నీ తీయాలి ఇప్పుడు. కుమారి చూడండి, మంచి కూర్చుండిపోయింది సెంటర్లోన, అటు ఇటు తీస్తుంది. మధ్యలో నేను కూడా ఇగో ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఇటు సైడు, ఇటు సైడ్ అయితే తీస్తాము. ఇంకా మా సైడ్ అయితే వరి కోతలు అయితే చాలా ముమ్మరంగా అయితే అవుతున్నాయి. మనుషులు కూడా దొరకట్లేదు. ఇంకా అటు పైన మేమే ఇంకా అలాగా కొంచెం గొప్ప అలా తీసుకుంటే అయిపోద్ది కదా అనేసి ఒక ఉద్దేశం మీద తీసుకుంటున్నాం అన్నమాట. ఒక ఇద్దరు మనుషులు పెట్టేసి వాళ్ళు కూలీలు ఇచ్చి తీయించిస్తే బాగుండు, కానీ కాకపోతే ఏంటంటే మనకి దొరకట్లేదు మనుషులు, నీట్గా అయిపోను. కుమారి, ఓయ్, బట్టి సగం తీయే. ఆ?
బట్టి సగం తీయాలా?
బట్టి, ఈ బట్టిలోని సగం నువ్వు తీయాలి, ఈ బట్టిలో సగం నేను తీస్తాను. మరి అంతే మరి. అందదే, చేతులు అందదు.
అటు పక్క లేదు కదా.
ఆహా, ఇది కూడా వాటాలేనా మనకి? సరే, సరే, తీ, తీ.
అటు పక్క లేదని మీకు ఇటు ఎగస్ట్రా ఉంది.
తీయ, తీ, పర్వాలేదు, తీ.
ఏ, ఈ సంవత్సరం ఏటి కాయలు రాలే.
మనకైతే ఈ సంవత్సరం ఏటి కాయలు రాలేదండి. ఏ జామ పళ్ళు కూడా మీకు ఇంతకుముందు ఎన్నో వీడియోలు అయితే చూపించాను. అసలు జామ కానీ, ఈ కాకరకాయలు కానీ ఏది కూడా మాకు కాయలు రాలేదండి అసలు నిజంగాను. ఈ సంవత్సరం అసలు కూరగాయలు కానీ ఏటి కానీ మాకు కాయలు రాలేదు. చాలా అసలు నిజంగా నష్టంలో ఉన్నాము మేము. మాకు ఖర్చే ఎక్కువ కానీ ఈ సంవత్సరం అసలు లాభం అంటే లేదండి. ఎందుకంటే రూపాయి కూడా ఉండదు ఈ సంవత్సరం. ఎందుకంటే పెట్టుబడులు అలాగే అయిపోయినాయి బాగా. ఇంకా మిషన్ కొన్నాం కాబట్టి కొంతవరకు పర్వాలేదు, కానీ లేకపోతే ఇంకా మేము అప్పుల పాలైపోదుం. ఎందుకంటే ఈ తోట ఆ తోట తీస్తే ఒక్కసారికి 10,000 అవుద్ది. కాబట్టి ఇంచుమించు మేము మా ఇద్దరమే రెండు సార్లు తీసాము కుమారి. మా ఇద్దరం రెండు సార్లు తీసాము, మిషన్తోనే దున్నేస్తున్నాము కాబట్టి మనం తీయగలుగుతున్నాము. లేకపోతే మాత్రం తీయలేము. ఎందుకంటే ఇప్పుడు ఇది సేవ్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ సెంటర్లోన మేమేంటంటే దున్నేస్తున్నాం. ఇది కుమారి నేను తీసేస్తున్నాం అన్నమాట. రోజుకి పోనీ అట్లీస్ట్గా ఒక ఐదు బోదులో, నాలుగు బోదులో ఇలా తీస్తున్నాం అనమాట. ఆటలాటగా తీస్తుంటే మనకి కొంత సేవ్ అయిపోతుంది అనమాట.
ఇదండి, ఇక్కడ వరకు తీసాము. ఇగో బావగారు తీస్తున్నారు. ఇక నా పోదు, ఇది ఈయన పోదే.
తరగని తంపరలాగా ఉంది ఇది. మరి తీస్తున్నా, తీయడం అయితే అవుతుంది. ఎందుకంటే పొడి కాబట్టి నీట్గా మేమైతే కూర్చుని పోతున్నాము హ్యాపీగా.
ఇటు తడి ఉంటుంది బావ.
ఎందుకంటే మరి ఒంగోని తీయాలంటే తడిలోనైతే తీయాలి కానీ పొడిలోని తీయడానికి అయితే ఇబ్బంది ఎటు ఉండదు. అందుకని కూర్చుని పోయి తీసేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే నిన్న మీకు ఒక నాణ్యం దొరికిందని చెప్పాను కదా నిన్న వీడియోలోన, అది ఒక ముసలానికి అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే అడిగాను, ఇది ఎంత పెదనాన్న అని చెప్పేసి అడిగితే తనేమొచ్చేసి అది 2 పైసలు అని చెప్పారు. అంటే 1 పైసా, 2 పైసలు, 3 పైసలు అన్నట్టు అప్పుడు ఉండేవాడు కదా, అది 1 పైసా, అది రెండో పైసా, ఇది రా అని చెప్పేసి అయితే అని అన్నారు. అప్పుడు ఇంచుమించు అది ఒక 60 సంవత్సరాల క్రితందంట అది. అతను కూడాను ఒక 80 సంవత్సరాల వ్యక్తి. అతనికి అడిగాను అనమాట, కరెక్ట్ చెప్పాడు అదనమాట. కానీ చాలా సంతోషం అనిపించింది నాకు దొరకడం, ఎందుకంటే మేము ఎప్పుడు ఆ పైసలు చూడలేదు కాబట్టి నాకు సంతోషం అనిపించింది, ఇది ఎక్కడ ఏంటి అని చెప్పేసి. మొత్తం తీసేసాము ఇదంతాను, అంతా తీసాం అనమాట. ఇదే ఉంది. నీట్గా అయితే తీసేయడం అయితే అయిపోయింది కుమారి. ఇది తీయలేము గల అనుకున్నాం, చీకటి అయిపోద్ది గల అనుకున్నాం, కానీ నీట్గా తీసాం. ఏమి?
కరివేపాకు లేదు బావ, తీసుకో.
చూడు, మంచివి తీయో.
కదా, తాప వచ్చేద్ది, బస్సు కూడా వచ్చేది, టైం అయిపోయింది.
పద. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే like and share, subscribe అయితే చేసుకోండి దయచేసి. అందరికీ బాయ్ బాయ్.